Welcome to Attagari Vantalu. ఎంతో హెల్తీగా టేస్టీగా ఉండే ప్రోటీన్ లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా 1 కప్ వరకు మినపప్పు వేసుకోవాలి. మినపప్పు అనేది డ్రై రోస్ట్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. అలా ఎర్రగా వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో వేయించుకొని బియ్యం వేసుకోవాలి 1 టేబుల్ స్పూన్ వరకు. అలా వేసుకొని అంతా బాగా వేయించుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. 2 టేబుల్ స్పూన్ వరకు బాదం పప్పులు వేసుకోవాలి. బాదం పప్పు కూడా ఒక 2 మినిట్స్ అలా లో ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత sunflower seeds, pumpkin seeds, musk melon seeds, అవిసె గింజలు 1 టేబుల్ స్పూన్ వరకు తీసుకొని హాఫ్ కప్ వచ్చేంత వరకు వేసుకొని వేయించుకోవాలండి. అన్నీ కూడా ఒక్కొక్క స్పూన్ తీసుకున్నట్లయితే సరిపోతుంది. అన్నీ వేయించుకొని అలా పక్కకు పెట్టుకొని చల్లారనివ్వాలి. చల్లారిన నట్స్ అన్నిటిని వేసుకొని మెత్తటి పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. 1 కప్ వరకు బెల్లం వేసుకోవాలి. బెల్లం అనేది సన్నగా కట్ చేసుకొని వేసుకున్నట్లయితే మనకి ఈజీగా గ్రైండ్ అవుతుంది. అలా బెల్లం వేసుకొని అంతా బాగా పౌడర్ చేసుకోవాలి. ఇలాచి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసి పెట్టుకొని హాఫ్ కప్ వరకు నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి యాడ్ చేసుకొని కొంచెం వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పు వేసుకొని వేయించుకోవాలి. మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న మిశ్రమంలో వేసుకొని అంత బాగా కలుపుకోవాలండి. హాఫ్ కప్ వరకు నెయ్యి పడుతుంది. అలా కొంచెం కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటూ అంతటిని బాగా కలుపుకోవాలి. నెయ్యి ఇష్టపడిన వాళ్ళు కొంచెం నెయ్యి తగ్గించుకుంటే సరిపోతుంది. ఇలా లడ్డు అనేది బాగా కలుపుకొని ప్రెస్ చేసుకుంటూ లడ్డూని తయారు చేసుకున్నట్లయితే ఈజీగా అయిపోతుందండి. ఎంతో టేస్టీగా ఉండే పిల్లలకి పెద్దవారికి ఆరోగ్యాన్ని ఇచ్చే ప్రోటీన్ లడ్డు రెడీ అయిపోయినట్లే. ఇలా రోజుకొక లడ్డు తీసుకున్నా చాలా బాగుంటుందండి. పిల్లలకి పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ అవన్నీ విడిగా ఇస్తే తినరు కాబట్టి ఇలా లడ్డు రూపంలో ఇస్తే చాలా బాగా తింటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.